ప్రముఖ పారిశ్రామికవేత్త anand mahindra సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. అతను తరచుగా దేశంలోని యువత కోసం ప్రేరణాత్మక వీడియోలు షేర్ చేస్తుంటారు. అయితే ఈసారి ఓ చిన్న కుర్రాడి వీడియోను షేర్ చేశాడు anand mahindra. Mahindra షోరూంపై బాలుడు అతడికి ఫిర్యాదు చేశాడు. మీ షోరూంలో పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు లేవు అంటూ ఆ బాలుడు చెప్పాడు.
इधर बस एल्डर लोग के लिए क्यों होता है सब कुछ? उनके लिए टी है, कॉफ़ी है, उनके लिए सब कुछ है। इधर बच्चों के लिए कुछ नहीं क्यों है?
కొన్ని గంటల్లోనే అతడి వీడియో వైరల్గా మారింది. అంతటితో ఆగలేదు, నేరుగా anand mahindraకు చేరింది. ఇప్పుడు ఈ అబ్బాయికి anand mahindra ఏం సమాధానం చెప్పారో మీరే చూడండి. ఈ సమాధానంతో నేటిజన్ల మనసు గెలుచుకున్నారు. ఆయన సమాధానంకి నేటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కారు షోరూంలో అన్ని సౌకర్యాలు పెద్దలకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. వారికి కావలసిన టీ, కాఫీ, జ్యూస్ ఇస్తారు. కానీ పిల్లల గురించి ఎవ్వరూ ఆలోచించరు. వారికి ఏమీ లేదు, ఎలాంటి ఏర్పాట్లు చేయాలని పట్టించుకోరు అంటూ ఈ చిన్నారి ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదును anand mahindra సీరియస్గా తీసుకున్నారు. ఈ అబ్బాయి చెప్పింది నిజమేనంటూ స్పందించాడు. కారు కొనేటప్పుడు పిల్లల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. అందుకే షోరూంలో పిల్లలకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ అబ్బాయి మాటలు విని మా బృందం పనిచేయడం ప్రారంభించింది. anand mahindra షేర్ చేసిన ఈ వీడియోను మూడు లక్షల మందికి పైగా నెటిజన్లు చూశారు. చాలా మంది ఈ నిర్ణయాన్ని స్వాగతించారు.